వర్ధనమ్మ వెన్నెలకి సూర్య గురించి వివరించి చెప్పింది. కానీ వర్ధనమ్మ తల కుట్టుకుంటూ, అయ్యో నా పిచ్చి గాని, ఈ పిచ్చి పిల్లకు నా మనవడి గురించి ఎంత చెప్పినా ఏమని అర్థం చేసుకుంటుంది? చూడ్డానికి ఎంతో అందంగా ఉంది, పేరుకు తగ్గట్టే ముఖంలో కాంతి వెలిగిపోతుంది. ఇంతటి చక్కటి అమ్మాయికి ఈ పిచ్చి ఏంటో, ఈ పిల్లతో వాడు ఎలా కాపురం చేస్తాడో ఏమో అని మనసులో అనుకుంటూనే వెన్నెలని సూర్య గదిలోకి పంపించింది. భగవంతుడా, నా మనవడు సంతోషంగా ఉండాలని వాడి జీవితంలోకి అడుగుపెట్టిన ఈ వెన్నెల నిజంగానే వాడి బ్రతుకులో వెలుగు నింపాలి. ఎంతగానో కష్టపడుతున్నాడు నా మనవడు. కనీసం పెళ్ళాం దగ్గరైనా వాడికి మనశ్శాంతి దొరికేలా చూడు తండ్రి అని దేవుడికి దండం పెట్టుకుంది. ఏంటే వర్ధనం, ఇంకా ఇక్కడే ఉన్నావు? నీకోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను అని భర్త అనడంతో వర్ధనమ్మ కోపంగా భర్త వైపు చూస్తూ, ఎందుకు మీకు నిద్ర వస్తే కళ్ళు మూసుకొని పడుకోవచ్చు కదా అని కసరిస్తూ అన్నది.
అబ్బా, మెల్లిగా మాట్లాడే, నీ అరుపులకు కొత్త పెళ్లి కూతురు పారిపోతుంది, అసలే అమాయకురాలు అని అన్నాడు. అవును, అందరూ అమాయకులే, నేనే గయ్యాలిని. అబ్బా, ఇప్పుడు అరవకే, నీతో నాకు చాలా పని ఉంది. ఏంటి? ఇదిగో మనవడికి శోభనం ఏర్పాట్లు చేసినప్పటి నుండి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. ముసలోడివి, ముసలోడు లాగే వయసుకు తగ్గట్టు ఉండండి. పిచ్చి పిచ్చి వేషాలు వేశారో తెలుసు కదా నేనేం చేస్తానో అని అన్నది. అతను ఏమీ మాట్లాడకుండా తలదించుకొని సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోయాడు.
అయ్యయ్యో, నా ముసలోడు అలిగినట్టున్నాడు, పాపం అతని సరదాని ఎందుకు కాదనడం అని ఆవిడ కూడా సిగ్గుపడుతూనే వెన్నెలకు పెట్టగా మిగిలిన మల్లె పువ్వులని కొప్పు చుట్టూ పెట్టుకుని మనవడి కోసం చేసిన బాదం పాలని కూడా ముందుగానే కొన్ని పక్కకు తీసి పెట్టుకుంది. ఆ మిగిలిన పాలని ఒక గ్లాసులోకి తీసుకొని గదిలోకి వెళ్ళింది. వాళ్ళ రొమాంటిక్ మూడ్కి తగ్గట్టుగా సుందరం గారు కొన్ని పళ్ళు, స్వీట్స్ గదిలో పెట్టించాడు. మంచంపై కొన్ని పూలను చల్లాడు. అగరత్తుల వాసన ఒకవైపు, అత్తరు సెంటు వాసన మరోవైపు. సువాసన వెదజల్లుతూ ఉంటే వర్ధనమ్మ సిగ్గుపడుతూ భర్త వైపు అలా చూసింది. అతను అలక పాన్పు మీద కూర్చొని తెల్లటి మీసాలని వడతిప్పుతూ కనుబొమ్మలు పైకి ఎగరేశాడు. వర్ధనమ్మ కొత్త పెళ్లి కూతురులా ఒక్కో అడుగు ముందుకు వేసి అతని ముందు పాల గ్లాసు పెట్టింది. ఇద్దరు దాదాపు 55 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ మొదటి రాత్రిని గుర్తు చేసుకున్నారు. వర్ధనమ్మ కిలకిలా నవ్వుతూ ఉంటే, ఏంటి మొదటిసారి ఇలా సిగ్గుపడుతూ నా గదిలోకి వచ్చినప్పుడు కరెంటు పోయింది, అది గుర్తు చేసుకొని నవ్వుకుంటున్నావా అని అడిగాడు.
అవును, ఆ చీకట్లో మీరు నన్ను అనుకొని మా నాన్నమ్మని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నారు కదా అని నవ్వేసింది. అవును, దానికి ఫలితంగా శిక్ష కూడా అనుభవించాలి కదా. ఒక నెల రోజులు నిన్ను నన్ను దూరంగా పెట్టారు. ఎందుకు పెట్టారు మరి? మీ ఆకతాయితనాన్ని దుడుకుతనాన్ని చూసి మా పిల్ల భయపడిపోతుంది అని మా నాన్నమ్మ నీకు పగ్గాలు వేసింది. ఆ రోజు అలా దూరం పెట్టినందుకే కదా మేమందరము బాధలో ఉంటే మీరు మాత్రం మా నాన్నమ్మ చనిపోయిన రోజు చాలా సంతోషంగా ఉన్నారు అంటూ వర్ధనమ్మ గారు భర్తతో చిన్నగా గొడవ పడుతూ ఉంది.
వామ్మో, ఆపవే తల్లి, నేనేదో పాత రోజులని గుర్తు చేసుకుని సరదాగా గడపాలి అనుకున్నాను నీతో, కానీ నువ్వు గొడవ పెడుతున్నావు, నీతో అస్సలు మాట్లాడను అంటూ అతను ఆ పందిరి మంచంపై అటువైపు తిరిగి పడుకున్నాడు. ఆమె మూతిని అటు ఇటు తిప్పుతూ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఇలాగే ఉంటుంది మరి అని ఆవిడ ఇటువైపు తిరిగి పడుకుంది. వీళ్ళు వీళ్ళ గదిలో ఇలా ఉంటే సూర్య గదిలో వెన్నెల ఏం చేస్తుందో చూద్దామా? వెన్నెల గదిలోకి వెళ్ళగానే ఆమె చేతిలో ఉన్న పాల గ్లాసులు తీసుకుని పక్కన పెట్టేసి వెన్నెలని పూలతో అలంకరించిన మంచంపై కూర్చోబెట్టాడు. ఒక్క నిమిషం అంటూ డోర్కి గడియ పెట్టాడు. ఎంతకైనా మంచిది అని తాళం కూడా వేసి వెన్నెలకి కనబడని చోట దాచిపెట్టాడు. ఆమె పువ్వులతో ఆడుకుంటూ కూర్చుంది. సూర్య 6 అడుగుల ఎత్తుతో ఎంతో అందంగా ఉన్నాడు. లోపల బనియన్ వేసుకోలేదు. పల్చటి తెల్లటి షర్టు వేసుకున్నాడు. అతని కండలు తిరిగిన శరీరాన్ని ఆ షర్టు దాచిపెట్టలేకపోతుంది. పంచ కట్టుకున్నాడు. తెల్లటి బట్టలలో సూర్య మన్మధుడికి ఏమాత్రం తగ్గకుండా ఉన్నాడు.
అసలు అతన్ని అలా చూస్తే ఆడపిల్లగా పుట్టిన ఏ అమ్మాయి అయినా సరే ఆ చూపులకి పడిపోవాల్సిందే. అంతగా కైపెక్కించే చూపులు అతనివి. ఇప్పటి వరకు ఏ ఆడదాన్ని కూడా కన్నెత్తి చూడని అతను తన భార్యని తన గదిలో చూసుకుని ఎంతగానో మురిసిపోతూ ఆమె పక్కనే కూర్చొని పూలతో ఆమె ఆడుకుంటూ ఉంటే చూసి నవ్వుతున్నాడు. పాలు తాగుతావా అని అడిగాడు. అతను అంత చిన్నగా మాట్లాడినా కూడా గంభీరంగానే వినబడింది వెన్నెలకి. ఏంటి అని అడిగింది. టేబుల్పై ఉన్న పాలని చేతిలోకి తీసుకొని తాగుతావా అని అడిగాడు.
ఛీ, నాకు పాలంటే నచ్చవు, నువ్వే తాగు. అమ్మమ్మ నిన్నే తాగమని చెప్పింది. అందులో బలానికి ఏదో కలిపిందంట అని చెప్పింది. అవును, నిజంగానే కలిపినట్టుంది అని అతను ఆమె వైపు చూస్తూ, నేను పాలను తాగను పాపా, ఇవి తాగితే పడుకుంటానేమో అని అన్నాడు. ఆమెకు అతని మాటలు అర్థం కాలేదు. అతను ఆ పాల గ్లాస్ని పక్కన పెట్టేసి, ఏంటో జీవితం అర్థం కావడం లేదు. పెళ్ళైన మొదటి రోజు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పాలు పంచుకుంటే పాలు తాగే పసిపిల్లలు సంవత్సరం తిరిగేసరికి అమ్మ ఒడిలో ఉంటారని పెద్దవాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను.
నీకేమో పాలు నచ్చవు, నాకేమో నీతో కలిసి తాగాలని ఉంది. సరేలే ఏం చేస్తాం, వేస్ట్ అయిపోతాయి అని అన్నాడు. అంటే ఇప్పుడు మీరు పాలు తాగరా అని పైకి లేచి అడిగింది. ఎందుకు అంత కంగారు, నువ్వు కూడా తాగుతాను అంటే చెప్పు, ఇద్దరం కలిసే తాగుదాం అని అన్నాడు. వెన్నెల ఏమీ మాట్లాడలేదు. కొద్దిసేపు మౌనం. నేనే కదూ నిన్ను దగ్గరికి తీసుకోవాలి అని సూర్య కూడా పైకి లేచి అమ్మమ్మలా అలంకరించిన వెన్నెలని కింది నుండి పై దాకా చూసి నవ్వుకుంటూ, నిన్ను ఇలా తయారు చేసింది మా నాన్నమ్మే కదూ, ఇలా కూడా చాలా బాగున్నావు అంటూ అతను ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆమె చిటికెన వేలికి అతని చిటికెన వేలితో ముడివేశాడు. చిన్న స్పర్శే కానీ ఇద్దరికీ అది తొలి స్పర్శ. అదే నేను నేను అంటూ వెన్నెల మాట్లాడుతూ ఉంటే అతను చూపుడు వేలు ఆమె పెదాలపై పెట్టి, ఏమీ మాట్లాడకు, నేను చెప్పేది మాత్రమే విను. అక్కడికి వచ్చే వరకు నీకు పెళ్లి జరుగుతుంది అని నాకు తెలీదు. బలవంతంగా మా నాన్నమ్మ నన్ను తీసుకుని వచ్చింది అక్కడికి. బ్యానర్పై ఉన్న నీ ఫోటోని చూసి మొదటిసారి మనసులో అలజడి మొదలైంది. దేవుడిని నేను ఎప్పుడూ ఏదీ కోరుకోలేదు, కానీ నువ్వు నా సొంతమైతే బాగుండు అని మనసులో అనుకున్నాను. చిన్నప్పుడు అమ్మా నాన్నలకు దూరం చేస్తే దేవుడిని తిట్టాను. అప్పటి నుండి నేనంటే భయపడుతున్నాడేమో. ఈసారి కూడా ఇష్టమైన నిన్ను నాకు దూరం చేస్తే మళ్ళీ తిడతానేమో అని భయపడిపోయి నన్ను ఈ పెళ్లి బంధంతో ఒకటి చేశాడు అంటూ ఆమె చేతికి ఉన్న గాజులని, వేళ్ళకి ఉన్న ఉంగరాలని ఇలా ఒక్కొక్కటి తీస్తూ ఆమె అణువణువుని చేతులతో తాకుతూ నెక్లెస్ హుక్స్ని పంటితో తీస్తూ మెడవంపుల్లో ముద్దులు పెడుతూనే ఆమెలో వేడిని పుట్టిస్తూ ఉన్నాడు. పిచ్చిదైతే ఏంటి, ఆడపిల్లే కదా. అతను అలా నర నరాలని నాలుకతో చప్పరిస్తూ మీసాలతో గిలిగింతలు పెట్టేస్తుంటే ఆమె ఎంతని కోరికలని అణుచుకోగలదు. ఆమెను ఏదో లోకంలోకి తీసుకుని వెళ్ళిపోయాడు సూర్య. అది గమనిస్తూనే ఉన్నాడు. కోకని కొంగుని అంటు పెట్టుకొని ఉన్న సేఫ్టీ పిన్నును తీసేసి పక్కన పెట్టేశాడు. ఇక ఎక్కువసేపు ఈ భారం నేను మోయలేను అంటూ ఎదపై ఉన్న పవిట కొంగు నేలపై వాలిపోయింది. అతను వేళ్లతో శరీరాన్ని తాకుతూ ఉంటే గట్టిగా ఊపిరి తీసుకుని వదులుతూ ఉంది. ఆమె ఎద అందాలు స్పష్టంగా కనబడుతున్నాయి. నెలవంకలా ఉన్న నడుముకు బంగారు వడ్డానం తీయగానే చీర కుచ్చులు కూడా జారిపోయాయి. ఎంత అందంగా ఉన్నావే బంగారం, చీర కట్టుకుని ఈ అందాలన్నీ దాచిపెట్టావా అంటూ నాభి దగ్గర ఉన్న పుట్టుమచ్చని నాలుకతో సృష్టిస్తూ గట్టిగా చప్పరించాడు. ఆమె గట్టిగా కళ్ళు మూసుకొని అమ్మా అని ఆ సరసాన్ని భరించలేక అరిచింది. భార్య అలా అరిస్తే భర్త ఒక మగాడిలా ఇంకా ఎక్కువ రెచ్చిపోతాడేమో కదూ.
25 సంవత్సరాల నుండి దాచిపెట్టుకున్న కోరికలన్నిటినీ ఒక్కసారిగా అతను ఆమెపై వర్షం కురిపిస్తున్నట్టుగా చూపిస్తున్నాడు. ఇష్టంగా ఒక మగవాడు ఆడదాన్ని చేరదీస్తే ఎలా ఉంటుందో వెన్నెల కూడా అలాగే అతనిలో ఒదిగిపోయింది. అంత మైకంలో ఉన్న వెన్నెల మధ్య మధ్యలో మాట్లాడుతూ ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని అతనికి అడ్డు చెప్తూనే ఉంది. కానీ అతను వినిపించుకునే పరిస్థితిలో లేడు. ఆమె ఒంటిపైన ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉంటే అక్కడక్కడ ముద్దులు పెడుతూ పూర్తిగా నిర్వస్త్రాన చేసేశాడు.
ఒక్కోసారి ఆడవాళ్ళకి తట్టుకోలేనంత ఫీలింగ్స్ వచ్చినా కూడా కోరికలని అణుచుకోగలరేమో, కానీ మగవాళ్ళు అలా కాదు కదా. పుట్టినప్పటి నుండి ఆడవాళ్ళతో సరిగ్గా మాట్లాడని సూర్య వెన్నెల అందాలని చూసి తట్టుకోలేకపోయాడు. ఇంత అందంగా ఎలా ఉన్నావే అంటూ అతను కూడా పూర్తిగా వస్త్రహీనుడు అయిపోయాయి ఆమెను అలా మంచంపై పడుకోబెట్టాడు. వెన్నెల అతనికి అడ్డు చెప్పలేకపోతుంది. ఆమె కూడా ఇంకా ఏదో కావాలి అని మనసు గట్టిగా కోరుకుంటుంది. కానీ పాడు సిగ్గు, అందాలని చూపించకుండా చేతులతో దాచేసుకుంటుంది.
వద్దు ప్లీజ్, అలా దాచుకోకు. నువ్వు చదువుకున్నావు, నాకు చదువు లేదు. మొండివాడిలా చూడడానికి మొరటోడిలా ఉంటాను. కానీ నీ దగ్గర అలా ఉండను. నీకు నచ్చినట్టే ఉంటాను. నువ్వు ఏది చెప్తే అది చేస్తాను. ఆ చేతులు తీసేసి ఫ్రీగా ఉండు. నన్ను కూడా దగ్గరికి తీసుకోవచ్చు కదా. నేనే ముద్దలు పెడుతున్నాను, ఒక్క ముద్దు కూడా నువ్వు పెట్టలేదు. నేను నీకు నచ్చలేదా అంటూ అరికాలి నుండి నుదుటి వరకు ముద్దులు పెడుతూనే ఆమె నర నరాల్లో వేడిని పుట్టిస్తూ మాటలతో కవ్విస్తూ భార్యకు ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా పూర్తిగా ఆమెని అతనిలో కలిపేసుకున్నాడు. ఇద్దరిది అది తొలి కలయిక. ఆమె చిన్నగా అరవబోయింది. కానీ అతను పెదాలతో ఆమె పెదాలను మూసేశాడు. ఆ రాత్రి అతను బ్రహ్మచర్యం నుండి సంసార జీవితంలోకి అడుగుపెట్టాడు. ఆ రాత్రి నిద్రదేవి వారి దరిదాపుల్లోకి కూడా రాలేదు. వెన్నెల అందాలకి సూర్యకి అలుపన్నదే రావడం లేదు. భార్య ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని మధ్య మధ్యలో ఆమెను నొప్పిగా ఉందా అని అడుగుతూనే ఆమెతో కమిట్ అవుతూ నానమ్మ గదిలో పెట్టించిన ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ అతను తింటూ ఆమెకు తినిపించాడు. రోజు 3 గంటలకే నిద్రలేచే సూర్య ఆ రోజు 5 గంటల సమయంలో ఇక చాలు బంగారం, కొద్దిసేపు పడుకుందామంటూ ఆమెని గుండెలపై పడుకోబెట్టుకొని అతను కూడా నిద్రపోయాడు. పొలంలో పాలేరులు ఉన్నారు. సూర్యాబాబు పొలం దగ్గరికి రాడు అని వర్ధనమ్మ రాత్రే చెప్పడంతో వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి అన్ని పనులు చకచకా చేసుకున్నారు. వాళ్ళ భార్యలు ఇంట్లో పనిచేస్తారు. వాళ్ళు కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసి వంటగదిలో 10 రకాల వంటకాలను చేసి సిద్ధం పెట్టారు.
ఉదయం 11 గంటల సమయంలో సూర్య నిద్రలేచాడు. హాయిగా పడుకొని ఉన్న భార్యని చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకొని ఆమెకు దుప్పటి కప్పేసి అతను బట్టలు వేసుకుని, ఇలాంటి రోజంటూ నా జీవితంలో ఒకటి వస్తుంది అని నేను ఎప్పుడూ ఊహించలేదు. కలలో కూడా కలగనలేదు. అనుకోకుండా వచ్చి నా జీవితంలో వెలుగు నింపావు. నువ్వు నాకు ఒక అపురూపమైన బహుమతివి. నేను ఎప్పటికీ వదులుకోలేను అంటూ అతను రాత్రి దాచిపెట్టిన కీస్ని తీసి డోర్కి వేసిన తాళాన్ని తీశాడు. డోర్ తెరిచి బయటికి వెళ్ళబోతూ వెన్నెల వైపు చూశాడు. ఆమె ఒంటిపైన నూలు పోగు కూడా లేదు. ఎవరైనా గదిలోకి వస్తే వెన్నెల ఎంత సిగ్గుపడిపోతుంది అని అతనే ఆమెకు బట్టలు వేసే ప్రయత్నం చేస్తూ ఉండగానే వెన్నెలకి మెలకువ వచ్చింది. అంత దగ్గరగా ఉన్న సూర్యాన్ని చూసి రాత్రి జరిగింది గుర్తు చేసుకుని చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ అని చెప్పింది. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చేసుకొని, ఏయ్ ఏం చేస్తున్నావంటూ అతనికి దూరం జరిగింది. ఏం చేస్తున్నా? నా భార్యకు బట్టలు తీసింది నేనే కదా, ఇప్పుడు వేస్తున్నాను అని చెప్పాడు.
వెన్నెల చాలా నార్మల్గా మాట్లాడుతూ కోపంగా అతని వైపు చూస్తూ, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? తాళి కట్టినంత మాత్రాన ఆడదాని మనసు తెలుసుకోకుండానే ఒంటిపై చెయ్యేస్తావా? అసలు నీకు బుద్ధుందా? నా ఇష్టంతో నీకు పని లేదా అని అడిగింది. అతను నవ్వుతూ, నన్ను పెళ్లి చేసుకోగానే నీకు పిచ్చి తగ్గినట్టుంది, అందుకే అన్నీ గుర్తుకు ఉన్నాయి. అయినా నేను తప్పు చేయలేదు, నా భార్యతో కాపురం చేశాను. నీకు ఇష్టం లేకుండానే నాకు దగ్గరయ్యావా అంటూ మళ్ళీ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు.